ఉరుకులు పరుగుల జీవితం, ఎన్నో సమస్యలు, ఒత్తిడి, అనారోగ్యకరమైన ఆహారం, ఇలా చాలా మంది సరైన విధంగా నిద్రపోవటం లేదని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే ఆరోగ్యంగా ఉండటానికి రోజుకు ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర అవసరం అని వైద్య నిపుణులు కూడా పేర్కొంటున్నారు. అయినా చాలా మంది నాలుగు నుండి ఐదు గంటల పాటే నిద్రపోతున్నారు. సరైన నిద్ర లేకపోవటం, నిద్రలేమి, ఫోన్లతో గంటల తరబడి కాలక్షేపం, ఇలా నిద్రకు దూరం కావటం వల్ల చాలా అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ నిద్ర మీ ఆరోగ్యాన్ని కాపాడుతుందని, నిద్ర లేకపోతే ముప్పై అంటూ తాజా పరిశోధన ఆశ్చర్యకరమైన గణాంకాలను విడుదల చేసింది. ఓ నివేదిక ప్రకారం తీవ్రమైన కాలేయ వ్యాధులు దాదాపు నలభై ఐదు శాతం మందిలో నిద్ర సరిగ్గా పోకపోవడం వల్ల వస్తుందని, అలాగే అసంపూర్ణమైన లేదా పేలవమైన నిద్ర నాణ్యత మీ శక్తి, మానసిక స్థితిని ప్రభావం చేయటమే కాకుండా మీ కాలేయంపై కూడా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుందని పరిశోధకులు తెలిపారు. తక్కువ నిద్ర, తీవ్రమైన కాలేయ వ్యాధి, metabolic dysfunction associated steatotic liver disease M A S L D మధ్య ప్రత్యక్ష సంబంధం ఉందని కొత్త పరిశోధన నిరూపించింది. ఇంతకు ముందు దీన్ని non alcoholic fatty liver disease అని పిలిచేవారు. ఇది అత్యంత సాధారణ కాలేయ వ్యాధి. ఇది ప్రపంచవ్యాప్తంగా ముప్పై శాతం పెద్దలు, ఏడు శాతం నుండి పద్నాలుగు శాతం మంది పిల్లలు, కౌమార దశలో ఉన్న వారిని ప్రభావితం చేస్తుంది. రెండు వేల నలభై నాటికి ఈ సంఖ్య యాభై ఐదు శాతం కంటే ఎక్కువ పెద్దలకు చేరుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. స్విట్జర్లాండ్లోని బాసెల్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు కాలేయ వ్యాధి నిద్రా చక్రం మధ్య సంబంధాన్ని వివరించారు. ఫ్రాంటియర్స్ ఇన్ నెట్వర్క్ ఫిజియాలజీ జర్నల్లో ప్రచురించిన ఈ అధ్యయనం liver డిసీజ్తో బాధపడుతున్న రోగుల నిద్ర సాధారణ వ్యక్తుల కంటే గణనీయంగా భిన్నంగా ఉంటుందని మొదటిసారి చూపించింది. పరిశోధన ప్రకారం ఎంఏఎస్ఎల్డి రోగులు రాత్రిపూట యాభై ఐదు శాతం ఎక్కువగా మేల్కొంటారు. మొదటిసారి నిద్రపోయిన తర్వాత సగటున నూట పదమూడు శాతం ఎక్కువసేపు మెలకువగా ఉంటారు. అదనంగా ఈ రోగులు పగటిపూట ఎక్కువసేపు నిద్రపోతారు. తరచుగా నిద్రలో అంతరాయాలు, మెలకువగా ఉండటం వల్ల ఈ వ్యాధి ఉన్నవారు స్లీప్ ఫ్రాగ్మెంటేషన్ బారిన పడుతూ ఉంటారని పరిశోధకులు కనుగొన్నారు. ఎంఏఎస్ఎల్డి అంటే metabolic dysfunction associated steatotic liver డిసీజ్తో సంబంధం ఉన్న రోగుల నిద్ర నాణ్యత సాధారణ వ్యక్తుల కంటే చాలా అధ్వానంగా ఉందని అధ్యయనం ఫలితాలు చూపించాయి. అదనంగా ముప్పై రెండు శాతం ఎంఏఎస్ఎల్డి రోగులు మానసిక ఒత్తిడి కారణంగా నిద్రపోవటానికి ఇబ్బంది పడుతున్నారని నివేదించారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఎంఏఎస్ఎల్డి వ్యాధి పుట్టుకలో నిద్ర లేకపోవటం కీలక పాత్ర పోషిస్తుంది. ఎంఏఎస్ఎల్డి నిద్ర సమస్యలను కలిగిస్తుందా లేదా దీనికి విరుద్ధంగా ఊబకాయ, మెటబాలిక్ సిండ్రోమ్, జన్యుశాస్త్రం, రోగనిరోధక ప్రతిస్పందన ప్రధాన కారణాలు కావచ్చు అంటూ పరిశోధకులు వివరించారు.